ర్యాప్చర్ జరిగినప్పుడు లోకం ఆ క్షణాన్ని చూస్తుంది. సెల్ ఫోన్స్, సెక్యూరిటీ కెమెరాలు, లా ఎన్ఫోర్స్మెంట్ బాడీ క్యామ్లు, డోర్బెల్ క్యామ్లు మరెన్నో, అవన్నీ కూడా ఈ గొప్ప అదృశ్యమవ్వడాన్ని వీడియో రికార్డ్ చేస్తాయి. వింతైన, తల తిరిగిపోయే, నమ్మశక్యం కాని లోకమంతటా వైరల్ అయ్యే వీడియో ఫుటేజ్ని ప్రపంచం ఎంతో కన్సర్న్తో చూస్తుంది. వారి కళ్ల ముందు నుంచి ప్రజలు మాయమైపోతారు. అంతా కెమెరాలో బంధించబడుతుంది. ఈ ఈవెంట్ సైన్స్ ఫిక్షన్ కాదు, కన్స్పిరసీ థియరీనో లేక మైండ్లెస్ ఊహాగానమో కాదు. క్రీస్తు తన ప్రజల కొరకు వచ్చినప్పుడు అది కనురెప్పపాటులో జరుగుతుంది. మృతుల పునరుత్థానం మరియు ర్యాప్చర్ అయిన వారికి మధ్యన బిలియన్ల మంది ప్రజలు ఒక్క క్షణంలో ఈ ప్లానెట్ నుంచి నిష్క్రమిస్తారు. అయితే బిలియన్ల మంది వెనుక ఉండిపోతారు. అది మన లోకానికి కయాస్ కానీ ఆకాశంలో అద్భుతమైన మహిమానందంగా ఉంటుంది. ఇదే ర్యాప్చర్, the great disappearance, గొప్ప అదృశ్యం అనొచ్చు. రాబోయే దినం గురించి బైబిల్ చెప్పేది తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. భూమి కొరకు దేవుని ప్రవచనాత్మకమైన ఎజెండా మీద తరువాత ఈవెంట్. రెడీగా ఉన్నారా? ఇప్పుడు జీవిత మలుపులో
మహాదినము రాబోతోంది. ఇంకెంతో కాలం లేదు. హారిజన్ మీద బ్రైట్ వెలుగు ఉంటుంది. దానికి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. అలాగే బిబ్లికల్గా కూడా ఉన్నాయి. బాయ్, అది మన ఆత్మలను లేపగలదా? యేసుక్రీస్తు తిరిగి రాబోతున్నాడు. ఆయన త్వరలో రాబోతున్నాడు.
డాక్టర్ జెర్మియా సందేశం మహాదినం కొరకు జీవిత మలుపు కార్యక్రమం చూడ్డానికి ట్యూన్లో ఉండండి.
ఆయన నివాసములన్నిటిలోనూ ఆయన అవార్డ్స్కి తగినంత పెద్ద స్థలము లేదు. సర్ పాల్ మెక్కార్ట్నీ చరిత్రలోనే అన్ని సమయాల్లోకి అత్యంత గొప్ప సంగీతకారుడు, బీటిల్స్ యొక్క వ్యవస్థాపక సభ్యుడు, గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ పుట్సిట్గా ఆయన ఒక మనిషి, ప్లానెట్ యొక్క మ్యూజిక్లో అత్యంత గౌరవనీయుడైన కంపోజర్ మరియు పర్ఫార్మర్. ఆయన ఫ్యాన్స్కి తెలుసు అతనికి గొప్ప కఠిన ప్రయాణము అని. బీటిల్స్ బ్రేక్ అయిన తర్వాత అత్యంత కఠిన సమయాల్లో ఒకటి అంటే మీరు బీటిల్స్లో ఉన్న తర్వాత ఏం చేస్తారు? అంధకారపు చోట్లోనికి ఆయన వెళ్ళిపోయారు. ఆయన తన స్కాటిష్ హోమ్ స్మోకింగ్ స్పాట్కు వెళ్లి తాగుతూ ఉండిపోయారు. నిరీక్షణ లేకుండా పోయింది. బీటిల్స్ని ఎలా అనుసరిస్తారు? అటువంటి రైట్ తర్వాత జీవితం అనేది ఉంటుందా? మెక్కార్ట్నీ పాట యొక్క కార్డ్స్ ఆయన వద్దకు వచ్చినప్పుడు మొదలుపెట్టారు.
ఎప్పటికప్పుడు ఆయన వర్క్ చేసింది అదే. సంగీతం ఆయన్ని ఆశావాదిగా ఫీల్ అయ్యేలా చేసింది. దాన్ని ఆయన తన పిల్లల కొరకు పాటగా వర్క్ చేశారు. ఆయన ఆ పాటను మహాదినము అన్నారు. దాని లిరిక్స్ రాబోయే భవిష్యత్తులోని దినమును గురించి చెప్పాయి. అది ఒక మహాదినము కాబోతోంది. అది ఇక్కడ త్వరలో ఉంటుంది. అది ఎదురు చూడవలసిన విషయం, అలాగే పండుగ చేసుకోవలసిన సమయం. ఇప్పుడు మెక్కార్ట్నీకి ఆత్మికమైన అనుభవం ఉందని అనుకోవడానికి ముందు ఆయన వివరించారు. సహాయం రాబోతోంది, హారిజన్ మీద బ్రైట్ లైట్ ఉందని చెప్పే పాట ఐడియా నాకు నచ్చింది. దీనికి నా దగ్గర అసలు ఎటువంటి సాక్ష్యమూ లేదు, కానీ దాన్ని నమ్మడం అంటే ఇష్టం. అది నా స్పిరిట్స్ని లేపడానికి హెల్ప్ చేస్తుంది. సత్యమునకు ఎంత దగ్గరగా ఉన్నాడన్నది ఆయన గుర్తించలేదు. ఎందుకంటే మహాదినము రాబోతోంది, దానికి ఎంతో కాలం పట్టదు. హొరైజన్ మీద బ్రైట్ లైట్ ఉంది, దానికి మన వద్ద ఎంతో సాక్ష్యం ఉంది, బిబ్లికల్గానూ ఉంది. అది మన స్పిరిట్స్ని పైకి లేపుతుంది. యేసుక్రీస్తు తిరిగి వస్తున్నాడు. ఆయన త్వరలోనే రాబోతున్నాడు. నిజంగా మీరీనాడు ప్రపంచాన్ని చూస్తే జవాబుల కొరకు చూస్తున్నారు, నిరీక్షణ, పరిష్కారాల కొరకు. మీరు నమ్మదగిన కేవలం అదొక్కటే, ఒక దినమున యేసు తిరిగి రాబోతున్నాడు అని, దీన్నంతా సరిచేస్తాడు అని. ఆయన భూమికి రాజుగా ఉంటాడు. ఇప్పుడు మనం అనుభవిస్తున్న క్రేజీనెస్ అనేది అప్పుడు ఉండదు. ఎవరైనా దానికి సాక్ష్యం ఉన్నారా? జెఫన్యా 1:14 చెప్తోంది, యెహోవా మహాదినము సమీపమాయెను, సమీపమై అతి శీఘ్రముగా వచ్చుచున్నది. అపోస్తలుడైన పౌలు దాని గురించి చెప్తూ ఇలా అన్నాడు, నా కొరకు నీతి కిరీటము ఉంచబడింది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించి వారికందరికీ అనుగ్రహించును. అదొక మహాదినము మనము ఎదురు చూస్తున్నది. ఇది ఆ దినమును గురించిన సందేశమే, ర్యాప్చర్ దినము. కరెక్ట్ అయిన తారీఖు దేవుని క్యాలెండర్లో మార్క్ చేయబడింది. మీకు ఆ విషయం తెలుసా? మనకది రహస్యమేమీ కాదు. అది ఏది అన్నది మనకు తెలియదు. కానీ ఒక దినము ఉందని, అది దేవుని హృదయంలో సెటిల్ అయి ఉందని తెలుసు. ఆ దినము మీ క్యాలెండర్లో ఉన్న ప్రతి దినములానే ఒక దినమున వస్తుంది. ఇప్పుడు ర్యాప్చర్ అనేది రాబోయే భవిష్యత్తులోని ఒక ఈవెంట్. అప్పుడు మనం అందరం జీవించి ఉన్నా లేకున్నా రక్షణ కొరకు యేసుక్రీస్తును నమ్మినవారు మరియు నిత్యజీవము కొరకు వాళ్ళంతా సడన్గా ఈ భూమి మీద నుండి ఆకాశంలోనికి కొనిపోబడి పరములో తమ ప్రియమైన వారు ముందుగా మరణించిన వారిని తిరిగి కలుసుకుంటారు. మనం స్వయంగా ప్రభువుని కలుసుకుంటాం. ఆయన మనల్ని పరమునకు తీసుకుని వెళ్తాడు. ఆయనతో నిత్యానికై పూర్ణ సహవాసంతో జీవిస్తాము. ఆ రాబోవడం గురించి గొప్ప సత్యం ఏమిటంటే అది బైబిల్లోని 3 భాగాలలో ఉంది. అది నేను రాసిన the rule of 3 అనే కొత్త బుక్లో ఒక అధ్యాయం ఉంది. ఆ 3 ప్యాసేజీలు ఇవే. ముందుగా యోహాను 14, రెండవది 1 తెస్సలోనికైలు 4, మూడవది 1 కొరింథీలు 15. మీరు ర్యాప్చర్ని గురించి గానీ తెలుసుకోవాలనుకుంటే ఈ 3 భాగాలను గురించి మీరు తెలుసుకోవాలి. యోహాను 14:1, తెస్సలోనికలు 4, 1 కొరింథీ 15. ఇప్పుడు యోహాను 14 మన ప్రభువు స్టేట్మెంట్ చెప్తుంది పరములోని అనేక నివాసములను గురించి. మీకు తెలుసు కదా, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా వద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోవదును అని ఉంది. వచనం ప్రకారముగా ప్రభువు తిరిగి రాకడ మూడు వేర్వేరు అద్భుతమైన శబ్దములతో ప్రకటించబడుతుంది. ఆయన తిరిగి వస్తున్నాడు. అయితే టౌన్లోకి అలా జారిపోడు. ఆయన కొన్ని ప్రకటనలతో రాబోతున్నాడు. ముందుగా ప్రభువు ఆజ్ఞ శబ్దముతో 1 తెస్సలోనికీలో చెప్తోంది, ఆర్భాటముతో పరలోకము నుండి ప్రభువు దిగువచ్చును అని. ఆర్భాటము అని ప్రభువుని వివరించడానికి యూజ్ చేయబడిన మాట ఒక మిలిటరీ లీడర్ ఆజ్ఞ లాంటిది. ఆయన తన గుడారంలో నుంచి వచ్చి తన సైనికులకు ఆజ్ఞలను జారీ చేస్తాడు. ప్రభువు ఆజ్ఞ యొక్క శబ్దము. బైబిల్ తర్వాత చెప్తోంది, ప్రభువు ఆర్భాటము తర్వాత మిఖాయేలు శబ్దము వస్తుంది అని. ప్రధాన దూత శబ్దముతోనూ అని వచనము చెప్తుంది. ఇప్పుడు ప్రభువు ఆర్భాటము ఆజ్ఞతో పాటు ప్రధాన దూత ఉరుములాంటి శబ్దము ఉంటుంది. వచనము ద్వారా మనకు తెలుసు అతను ఎవరన్నది. అతనే మిఖాయేలు, బైబిల్లో పేరు ఉన్న ప్రధాన దూత. దూతలందరికీ అతను చీఫ్. ఆ తరువాత బోర శబ్దము వస్తుంది. ఇప్పుడు పౌలు దీన్ని కొరింథీలో కడబోరగా రెఫర్ చేస్తున్నాడు. ర్యాప్చర్ బోర మురోగినప్పుడు ఆ బ్లాస్ట్ భూమి చుట్టూ ఒక ఎకో ఛాంబర్లా చుట్టుముడుతుంది. ఆరోహించే ప్రతి ఒక్క క్రైస్తవుని ఆత్మలో మారుమ్రోగుతుంది. అది ఎలా ఉంటుందంటే మృతులను లేపేంత గట్టిగా ఉంటుంది. కడబోర శబ్దము విన్నప్పుడు ప్రభువు ఆర్భాటము, ప్రధాన దూత శబ్దమును, అప్పుడు ర్యాప్చర్ జరుగుతుంది. మీకు తెలుసా, నేనిది చెప్పాననే అనుకుంటాను, ఎప్పుడూ చెప్తూ ఉంటాను. ఏమనంటే ర్యాప్చర్ జరిగినప్పుడు బహుశా నేను జీవించి ఉంటాను అని మీరు అలా ఆశిస్తారనుకుంటాను. మనం దాన్ని నమ్మవలసి ఉంది. నేను నిజంగా నమ్ముతాను. ప్రతి ఉదయం లేచి న్యూస్ పేపర్ చదివినప్పుడు నేను మరింతగా గతంలో లేనంతగా నిజమవుతుందనిపిస్తుంది. ఆయన తిరిగి రావడానికి రెడీ అవుతున్నాడనిపిస్తుంది. నేను అది నిరూపించలేను, ఫలానా రోజు అని తెలియదు. అది ఎప్పుడు జరుగుతుందో నాకు తెలుసని మీకు చెప్పే పిచ్చి ప్రయత్నాలేమి చేయను. అయితే మనం ఆ కాలంలోనే ఉన్నాం. ఈ క్షణంలో లేకపోవచ్చును, కానీ ఆ కాలంలో ఉన్నాం. కాదంటారా? ప్రభువు తిరిగి వస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన రాకడను ప్రకటించుతాడు. ఆయన తిరిగి రాకడను. మీకు తెలుసా, విన్స్టన్ చర్చిల్ ఎల్లప్పుడూ నాకు ఇష్టమైన హిస్టారిక్ క్యారెక్టర్స్లో ఒకరుగా ఉన్నారు. ఆయన తన ఫ్యూనరల్ సర్వీసులో బోర అర్థాన్ని విలీనం చేశారు. దీన్ని చదవడం నాకు గుర్తుంది. నిజంగా కార్డుగా ఉంటుంది. ఆయన బోరను ఊదడానికి ఒకరిని అరేంజ్ చేశారు. The last post Saint Paul's cathedral పై నుంచి పెద్దదైన స్లో బ్యాలెడ్ దుఃఖకరంగా ప్రాచీన చర్చి అంతటా మారుమ్రోగింది. ప్రార్థన ఎంత నిర్దయగా ఉందంటే అది బ్రిటన్ హీరో చివరికి మరణం చేత విజయం పొందాడని గుర్తు చేసింది.
విషాదకరమైన చివరి నోట్ ఫేడ్ అవుతుండగా రెండవ బోర ఊదే అతను సడన్గా రెవెల్ని ప్లే చేశాడు మరొక గ్యాలరీ నుంచి. ఇది కూడా చర్చిల్ అరేంజ్ చేసింది. ఆ గొప్ప స్టేట్స్మెన్ నిద్రించడానికి విచారకరమైన పిలుపు తర్వాత లేవడానికి విజయవంతమైన దాన్ని కోరుకున్నాడు. ప్రభువు తిరిగి రాకడకు ముందు నాశనమైన వారందరికీ మన జీవితాలు అదే క్రమమును అనుసరిస్తాయి. మనం నిద్రిస్తాము, అయితే ర్యాప్చర్లో బోర బ్లాస్ట్ ఒక సూచనలా ఉంటుంది మనల్ని లేపి పైకి వెళ్తున్నామనడానికి, కనుక అదే తిరిగి రాకడ. ఇప్పుడు దీనంతటి యొక్క రెండవ భాగాన్ని చూడండి, ఇదే పునరుత్థానము. మొట్టమొదట యేసు తిరిగి వస్తాడు, తర్వాత రెండవ భాగము పునరుత్థానము. 1 తెసలోనికైలు 4 ఇలా చెప్తోంది, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము అని చెప్పబడింది. క్రీస్తు పరము నుండి ఆర్భాటముతో కిందకు వచ్చినప్పుడు ఆయన స్వయంగా ఇలా చెప్తాడు, నిద్రించు వారందరూ. ఇప్పుడది నా చర్చ్ సర్వీసులో 11 గంటలకు ప్రజలకు ఇచ్చే వివరణ కాదు, నిద్రించిన వారందరూ. ఇది మరణించిన వారందరి వివరణ. ఇది మనకి తెలియజేయబడిన ఒక ముఖ్యమైన విషయం. పౌలు టెర్మినాలజీ నిద్రించిన వారు అనేది ఒక కొత్త నిబంధన భాష. అది మరణించిన క్రైస్తవులను గుర్తిస్తుంది. మీకు తెలుసా, బైబిల్ రచయితలు ఎన్నడూ నిద్రించడం అనే మాటను యూజ్ చేయలేదు అని, అవిశ్వాసుని మరణాన్ని వివరించడానికి. కేవలం క్రైస్తవులే తమ వారి మరణానికి ఆ టర్మ్ని యూజ్ చేసేవారు. అది బైబిల్లో ఉంది కూడా. అది ఎక్కడ ఉందో మీకు చూపిస్తాను. యోహాను 11 చెప్తోంది, ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు అని వారితో చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, లాజరు నిద్రించాడా? లేదు, బైబిల్ చెప్తోంది 4 రోజులుగా అతడు నిద్రించాడు అని. ఒకవేళ అతడు, బైబిల్ చెప్తోంది అప్పుడే వాసన కొడుతున్నాడని. అతడు కేవలం నిద్రించడం లేదు, మరణించాడు. అయితే దాన్ని వివరించడానికి యూజ్ చేసే మాట నిద్ర. తర్వాత స్టెఫను మోకాళ్ళూని గొప్ప శబ్దంతో ఇట్లు పలికెను, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకము అని. అతడు ఇలా చెప్పిన తర్వాత అతడు నిద్రించెను, మరణించాడు. అయితే స్టెఫను నిద్రించాడని బైబిల్ చెప్తోంది. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల వద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. మరణము అనే కాన్సెప్ట్ని అద్భుతమైన మాటతో ఆరంభపు క్రైస్తవులు తమ ప్రియమైన వారు మరణించినప్పుడు పెట్టిన చోట్లకు యూజ్ చేయడం నొక్కి చెప్పబడింది. అది కొయిమెటీరియాన్ అనే గ్రీకు మాట. అది అపరిచితులకు విశ్రాంతి గృహము. ఆ మాట నుంచే మనకు ఇంగ్లీష్ సెమిటరీ అనే మాట వస్తుంది. పౌలు కాలంలో ఈ మాట ఏదంటే దీన్ని ఒక హోటల్ లేదా మోటల్ని వివరించడానికి యూజ్ చేసేవారు. అందులోనికి వెళ్ళేది ఒక రాత్రి గడిపి ఉదయాన లేచి ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళడానికి రెడీ అయ్యేంత వరకు నిద్రించడానికి. సరిగ్గా పౌలు కొయిమాఓర్, కొయిమెటీరియోన్ లాంటి మాటల్లో తెలిపిన సరైన భావన అదే. క్రైస్తవులు మరణించినప్పుడు అది ఎలా అంటే వాళ్ళు విశ్రాంతి స్థలంలో శాంతంగా నిద్రపోతున్నారు అని, ప్రభువు రాకడతో మేలుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు. ఈ మాటలకు ఎంతో ముఖ్యత్వం ఉంటుంది. ఏమనంటే ఒక క్రైస్తవునికి మరణం అనేది విషాదకరమైన అంతము కాదనే ఐడియాని తెలుపుతుంది. కొంతకాలం నిద్రించడం అని, సమాధిలోనికి వెళ్ళి ప్రభువు ఆర్భాటంతో, ప్రధాన దూత శబ్దముతో, బోర శబ్దముతో మనలను లేపే దినము కొరకు వెయిట్ చేస్తూ ఉంటాము.
యేసునందు నిద్రించువారు ర్యాప్చర్ నుంచి వదిలివేయబడరు అని బైబిల్ బోధిస్తోంది కూడా. జరిగిందంతా కూడా ఇదిగో ఇదే. పౌలు అతని సహాయకులు బోధించడానికి తెస్సలోనికయకు వెళ్లారు. వాళ్ళక్కడ చాలా కొద్ది కాలమే ఉన్నారు. దీని గురించి అపోస్తలుల కార్యం 17లో చదవగలరు. వాళ్ళు ర్యాప్చర్ని గురించి మరియు ప్రభువు రాకడను గురించి బోధించడం మొదలుపెట్టారు. అయితే ముగించక ముందే వాళ్ళు వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అందుకే తెస్సలోనికయులు వాళ్ళంతా యేసు తిరిగి రావడం గురించి ఉత్సాహపడ్డారు. అయితే అప్పటికే కొంతమంది పేరెంట్స్ పోయారు, ప్రియమైన వారిని పోగొట్టుకున్నారు, సిబ్లింగ్స్ని కూడా. వారిని గురించి ఎలాంటి ఉపదేశమూ లేదు. వారి సంగతి ఏమిటి? వాళ్ళు ర్యాప్చర్ నుంచి వదిలివేయబడతారా? అందుకే పౌలు వారికి తిరిగి రాసినప్పుడు చెప్పాడు, నిద్రించుచున్న వారిని గురించి మీరు తెలియకుండా ఉండాలని అనుకోను సహోదరులారా. అతడు ఈ సమాచారం అంతటినీ ఇస్తాడు. ఎందుకంటే నిద్రించిన వారు వదిలివేయబడరు, వాళ్ళు అందరికంటే ముందు వెళతారు కనుక. వేరే ఎవరైనా ర్యాప్చర్ అవడానికి ముందు వాళ్ళు పైకి వెళతారు. ఎవరో నాకు చెప్పారు, ఎందుకంటే వాళ్ళు ఇంకా 6 అడుగులు ముందుకు వెళ్ళాలి కనుక. రైట్? అది నిజమో కాదో నాకు తెలీదు, కానీ ఏదైతేనే నేను ఇంకా బ్రతికుంటే చెప్పేది వినండి. యేసు తిరిగి వచ్చినప్పటికీ నేను ఇంకా బ్రతికిగానుంటే ఒహాయో సీడర్విల్లో సమాధిలో ఉన్న నా తల్లి తండ్రి కంటే ముందు నేను పరమునకు వెళ్ళను. అక్కడ వాళ్ళు పాతి పెట్టబడ్డారు. ముందుగా వాళ్ళు కొనిపోబడతారు. ఆ తరువాత నేను వారితో కలిసి ఉండడానికి కొనిపోబడతాను. తర్వాత కలిసి పరమలోనికి వెళతాము. అది అద్భుతమైన విషయం కదా. నేను నిజమైన పరమును నా పేరెంట్స్తో కలిసి నిజమైన పరమును చూస్తాను. మీకు తెలుసా, మనకు నిజంగా ఇష్టమైనవి చూసినప్పుడు ఏం చేస్తామో ప్రజలతో హైఫై చేస్తాం కదా. మనం పరమునకు వెళ్ళినప్పుడు చాలా హైఫైస్ చూడబోతాం. ఆమెన్. ఫారెస్ట్ లాన్ సెమెట్రీలో ఆమె అత్తగారు ఆమె కొరకు ఒక గ్రేవ్ని కొనడం గురించి జానీ ఎరిక్సన్ చెప్పారు. అయితే జానీ మరియు ఆమె భర్త ఆ చోటుని పరిశీలించి అంగీకారాన్ని తెలిపినంత వరకు పేపర్స్ మీద ఆమె సైన్ చేయలేదంట. ఒక ఆదివారం మధ్యాహ్నం జానీ ఎరిక్సన్ మరియు ఆమె భర్త can cemetery వద్దకు వెళ్లారు. వెళ్లి చూడగా వారి గ్రేవ్ సైడ్స్ మర్మరింగ్ పైన్స్ అనే భాగంలో ఉండడం గమనించారు. అదెంత మంచి వ్యూనో రిప్రజెంటేటివ్తో చెబుతూ వారు చెప్పేది వింటున్నారు. ఆమె కాళ్ళు ఎక్కడ ఉంటాయో, ఆమె తల ఎటు ఉంటుందో అని. హే, దానివల్ల ప్రజలకు ఎలాంటి మార్పు ఉండదు. అయినా సరే ఆ ప్రజెంటేషన్ జానీకి అంతగా నచ్చలేదు. ఫ్యామిలీ పేపర్ వర్క్ని ముగించిన కొన్ని నిమిషాల తర్వాత జానీ ఇలా అంది, నా వీల్చైర్ని నా సమాధి మీదకు తీసుకుని వెళ్లి పర్వతాల శృంఖలాలను చూడ్డానికి నేను తిరిగాను. వెంటనే పెద్ద గాలి గడ్డిని కదిలించింది. నాకు పైన ఉన్న పైన్స్ నిజంగా గుసగుసలాడినట్టుగా ఉంది. గాలి నా జుట్టుని రేపివేసింది. ఆ దృశ్యం మీద గాఢమైన శాంతి నెలకొన్నది. సడన్గా నాకు అనిపించింది, దీన్ని వినండి, నేను కరెక్ట్గా నా అసలైన శరీరం లేచే చోటునే కూర్చుని ఉన్నాను. క్రీస్తు రాకడకు ముందు నేను మరణిస్తే. కనుక మనం ఆ చోటుల్ని సమాధి చేసే చోట్లని పిలవకూడదు, వాటిని పునరుద్ధానపు చోటులు అనాలి. మనం ఒకరోజున మన ప్రియమైన వారిని పునరుద్ధానపు చోటులో పెట్టబోతున్నాము. ఆమె అలా దాని గురించి ఆలోచించినప్పుడు ఆమెకెంతో ఆశ్చర్యం వేసిందని చెప్పారు. ఏమనంటే అక్కడ ఆమె చిన్న ఆరాధనా సర్వీస్ చేశారు. దీని గురించి ఆలోచిస్తూ, నేనిప్పుడు కరెక్ట్గా ఉన్నది, ఒకవేళ నేను యేసు వచ్చే వరకు జీవించి ఉండకపోతే అక్కడే నేను ఈ సమాధి నుండి బయటకు వచ్చి ఆయనతో ఉండబోతాను అని. అది ఎంత అద్భుతమైన ఆలోచన. ఒకరోజున మనం ప్రభువుతో ఉండడానికి పునరుద్ధానమవుతాం.
ఇప్పుడు బహుశా మీకు అర్థమై ఉంటుందనుకుంటాను, ర్యాప్చర్ గురించిన మొదటి విషయం రాకడ, యేసు తిరిగి వస్తున్నాడు. రెండో విషయం ఏంటంటే పునరుత్థానము. మరణించిన వారందరూ అలాగే జీవించిన వారందరూ ఆయనతో కొనిపోబడతారు. ఇప్పుడు ఈ మధ్యలో మనం మాట్లాడుకోవాల్సిన ఒక చిన్న విషయం ఒకటి ఉంది, అదే విమోచన. అందుకే 1 కొరింథీ 15ని నేను ఇప్పుడు చదువుతాను. ఇది సహాయపడే భాగాలలో ఒకటి. మృతుల పునరుత్థానము అలాగే శరీరము క్షయమైందిగా విత్తబడి అక్షయమైందిగా లేపబడును, ఘనమైందిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును, బలహీనమైందిగా విత్తబడి బలమైనదిగా లేపబడును, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును. ఇక్కడ ఒక అద్భుతమైన వార్త ఉన్నది. భవిష్యత్తులో ఏదో ఒక చోట మీరు మీ శరీరాన్ని ప్రతి విషయంలోనూ శిఖరం మీదకి అప్గ్రేడ్ చేసుకుంటారు. అప్పుడు మీరు, నేను దీన్ని ఏమంటానంటే ప్రత్యేకమైన, దీన్ని ఏమంటానంటే అత్యధికమైన మేకోవర్ అని అంటాను. అందరం ఎక్స్ట్రీమ్ మేకోవర్ని పొందబోతున్నాం. ఆమెన్. వయసు పెరిగే కొలది మరింతగా దానిని అభినందిస్తారు. ఎవరైనా సాక్ష్యం చెప్తారా? ఎందుకంటే ఎక్కువ వర్క్ అయ్యే విషయాలు ఎక్కువగా వర్కౌట్ అవడం లేదు, అవునా? <laughs> లోకమంతటా ఈ పునరుజ్జీవము మనకు ర్యాప్చర్ అనేది స్పార్క్నిస్తుంది. మరణించిన క్రైస్తవులు తిరిగి లేస్తారు. కేవలం స్పిరిచువల్ సెన్స్లోనే కాదు, శారీరకంగానూ కూడా. భూమిలో పాతిపెట్టబడిన విశ్వాసుల శరీరములు భూమిలోంచి బయటకు వస్తాయి, అవి పైకి లేపబడతాయి. మన శరీరములు దేనిలో అయితే జీవిస్తున్నామో సమాధిలోనికి వెళ్ళిన శరీరములు కూడా ఇవే శరీరములుగా ఉంటాయి. గాఢమైన విధానములలో అవి మార్పు చెందినా కూడా. మనం ఇలా అనుకుందాం, మీరు నేను ర్యాప్చర్కి ముందే మరణించినట్లయితే ఆ దినమున మనము పునరుద్ధానులమవుతాము. సారాంశం ఏమిటంటే అది అద్భుతమైన విషయం. అయితే పునరుద్ధానమైన శరీరము సమాధి నుండి బయటికి వచ్చింది, సమాధిలోనికి వెళ్ళిన దానికంటే ఎంతో మెరుగైందిగా ఉంటుంది. ఈ మాటలు ర్యాప్చర్లో లేపబడిన వారికి మాత్రమే వర్తించవు, కానీ బ్రతికున్న మనము కూడా ఒక నూతన శరీరమును పొందుతాం. పరమునకు వెళ్ళడానికి ముందు మనము మార్పు చెందుతాము. బైబిల్ చెప్తోంది, ఒక్క క్షణంలో కనురెప్ప పాటులో అని. పునరుద్ధానమైన శరీరమునకు జరిగిన ప్రతిదీ కూడా పరమునకు కొనిపోబడే ప్రతి శరీరమునకు జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా మీకున్న కొన్ని ప్రశ్నలకు జవాబులిచ్చే 6 విషయాల గురించి మీకు ఇక్కడ చెప్తాను. నెంబర్ 1, మన నూతన శరీరములు జబ్బు లేదా మరణమునకు అశక్తముగా ఉంటాయి. ఇప్పుడిక్కడ ఉన్నది హల్లెలూయా క్షణమే, అవునా? మీలో ఎంతమందికి తెలుసు మనకిప్పుడు ఉన్న శరీరములు అలసిపోయి వయసైపోతుందని వాటికి, కానీ మన పునరుద్ధానపు శరీరములకు నశించడం లేదా తగ్గిపోవడం అనేది ఉండదని. మీ నూతన శరీరము నిత్యత్వం కొరకు రూపొందించబడి ఉంటుంది. అది యాక్సిడెంట్కి గురి కాదు, జబ్బుకో వయసుకో లేదా మరణానికో. దానికి బాధ ఉండదు, జబ్బు ఉండదు, అది ఎన్నటికీ మరణించదు. స్టార్స్ కంటే ఎక్కువ జీవిస్తుంది. ఆమెన్. నెంబర్ 1, తరువాత బైబిల్ చెప్తోంది, మన నూతన శరీరములు యేసు పునరుద్ధానుడైనప్పుడు ఉన్న ఆయన శరీరముల వలనే ఉంటాయి అని. బైబిల్ చెప్తోంది, మన పౌరసత్వం పరలోకమందు ఉన్నది. అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకునియున్నాము. ఇప్పుడిది చూడండి, సమస్తమును తనకు లోపరుచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. ఇప్పుడు మనం యేసు శరీరము లాంటిదే పొందబోతున్నాము అంటే అర్థం ఏంటి? దాన్ని తెలుసుకోవడానికి ఎలా ట్రై చేస్తారు? ఎటువంటి శరీరం అన్న దాన్ని తెలుసుకోవడానికి ఎలాంటి రీసెర్చ్ చేస్తారు? చూడండి, యేసు శరీరం ఎలా ఉండేదన్నది చెప్పగలిగిన ఏదైనా చోటుగాని మీకు తెలిస్తే మీరు యేసు శరీరమును స్టడీ చేసి నా శరీరము ఆయన లాంటిదిగా అవుతుంది, నా శరీరం ఇక్కడ ఉంటుంది అంటారు. ఏంటో చెప్పండి. దాని గురించి బైబిల్లో ఎంతో రీసెర్చ్ ఉంది. ఆయన పునరుద్ధరణైన తర్వాత కనిపించినప్పుడు యేసు మన శరీరములను గురించి చెప్పే ఎన్నో విషయాల్ని చేశాడు. ఇప్పుడు చెప్పబోయేది వింటే మీలో సగం మంది లేచి డాన్స్ చేయాలనుకుంటారు. మీరు రెడీయేనా? యేసు తిన్నాడు. పరములో మనమో తింటామా అని నన్ను అడుగుతూ ఉంటారు. మనం తినవలసిన అవసరం ఉంటుందా అని నాకు తెలియదు. అయితే ఖచ్చితంగా తినడాన్ని ఎంజాయ్ చేస్తాం. పరమును గురించి మీరు చదివితే అక్కడ అన్నీ నాటబడి ఉన్నాయని తెలుసుకుంటారు. నదికి ఇరుప్రక్కల యేసు స్పష్టంగా ఆయన శిష్యులతో కలిసి తిన్నాడు. నిజానికి యోహాను 21లో చెప్పబడింది, ఆయనే తన శిష్యుల కొరకు బ్రేక్ఫాస్ట్ని సిద్ధపరిచాడు అని. ఆయన సమాధిలో ఉండి పునరుద్ధరణుడు అయిన తరువాత మనము పరమునకు వెళ్ళినప్పుడు, మన శరీరములలోనికి వెళ్ళినప్పుడు మనకు యేసు వంటి శరీరమే ఉంటుంది. యేసు శరీరమును ముట్టుకోగలిగారు. అదేదో దయ్యములాంటిది కాదని మీకు తెలుసా? గాలిలో తేలుతూ యేసు కొన్నిసార్లు ఒకలా అలాంటి ప్రత్యక్షతతోనే ఉంటాడని కొంతమంది అనడం వింటూ ఉంటాం. లేదు, మృతుల్లోంచి నిజంగా యేసు తిరిగి లేచాడని నమ్మడం కష్టంగా ఉన్న తోమా మీకు గుర్తున్నాడా? యేసు అతనితో ఈ విధంగా చెప్పాడు, తోమా, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అనెను. శరీరములు ప్రత్యక్షమైనవిగా ముట్టుకోబడినట్లు కౌగులించుకోగలిగేలా ఉంటాయి. మీరు పరమునకు వెళ్ళినప్పుడు ఒకరినొకరు హత్తుకోగలరు. అది మంచిగా ఉంటుందా? అవును, నిజమే. ఇప్పుడు ఇది మూడవది. దీని గురించి ఎన్నడైనా ఎక్కువగా అడిగిన ప్రశ్న అంటే బహుశా ఇదే, మన నూతన శరీరములు భూమి మీద మనకు తెలిసిన వారందరి చేత గుర్తించబడతాయా అని. ప్రజలెప్పుడు నన్ను అడుగుతూ ఉంటారు, పరమలో ప్రజలు నన్ను గుర్తుపడతారా? నా పేరెంట్స్కి నేనే వాళ్ళ కుమారునని తెలుస్తుందా? నా పేరెంట్స్ వారేనని నేను గుర్తుపడతానా? ఇక్కడ భూమి మీద ఉన్న నా ఫ్రెండ్స్ని నేను గుర్తుపడతానా? ఈ ప్రశ్నకు జవాబు విషయంలో బైబిల్ ఎంతో స్పష్టంగా ఉంది. పునరుత్థానము తరువాత యేసుకి తన శిష్యులు తెలుసు, శిష్యులకు ఆయన కూడా తెలుసు. ఆయన మరణానికి ముందు ఎలా తెలుసో అలానే మహిమపరచబడిన యేసుని గుర్తించారు. వాళ్ల గుర్తింపును గురించి ఎంతగా ఒప్పుకున్నారంటే అందరూ వాళ్ల మరణం వరకు వెళ్లి నిత్యజీవపు సందేశం యొక్క వాస్తవికతను చాటుతూ వెళ్లారు. వాళ్ళు దీన్ని కేవలం నమ్మడమే కాదు, నిజమైందని కూడా వాళ్ళు ఆశించారు. అది ఎంత సత్యమని నమ్మారంటే వాళ్ళు తమ ప్రాణాల్ని అర్పించి ఈ సందేశాన్ని చాటడానికి సిద్ధపడ్డారు. వాళ్ళ పునరుత్థానం గురించి బోధించినందున మరణించారు.
కనుక మీరు పరమునకు వెళ్ళినప్పుడు ఇక్కడ భూమి మీద తెలిసిన వారందరినీ గుర్తుపడతారు. ఇక్కడికంటే మనం పరమునకు వెళ్ళినప్పుడు మన జ్ఞాపకాలు హీనంగా ఉంటాయని అంటే నమ్మడం అసాధ్యమే. మనమందరం ప్రజల గురించి ఆలోచిస్తాం. మీరు ఎప్పుడైనా ఎవరెదుటికైనా వచ్చి నేను గుర్తున్నానా అని అంటే బహుశా మీకు గుర్తుండి ఉండవచ్చు. అయితే లోకానికంతటికీ మీకు వారు గుర్తుండరు. అలా పరములో మీకెన్నడూ జరగదు. ఎప్పుడూ ప్రజల్ని గుర్తిస్తారు. మీకు తెలుసా, రూపాంతరము చెందిన కొండ మీద క్రీస్తుతో పాటు పరము నుండి బయటకు మోషే మరియు ఏలియా వచ్చినప్పుడు ఏమైందో? శిష్యులు సహజంగానే మోషేని ఏలియాని నిజమైన ప్రజలుగా గుర్తించారు. వాళ్ళెవరో తెలుసు. మత్తయి 8:11లో యేసు పరమును గురించి వివరించినప్పుడు ఈ మాటల్ని వినండి. అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో, ఇస్సాకు, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందనని మీతో చెప్పుచున్నాను. పరములో మనం ప్రజల్ని గుర్తుపడతాము అంటే అది శుభవార్తే. నెంబర్ 4, మన నూతన శరీరములు వెలుగుతో ప్రకాశింపబడును. ప్రకటన 21లో మనకు చెప్పబడింది, నూతనమైన యెరూషలేము పట్టణము పూర్తిగా ప్రకాశింపబడుతుంది అని. వేరుగా చెప్పాలంటే క్రీస్తు నుండి వెలువడే వెలుగుచేత ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది అని. సూర్యుడు చంద్రుడు అవసరమే పరములో ఉండదని బైబిల్ చెప్తోంది. ఎందుకంటే మనకు కావలసిన వెలుగంతా యేసుక్రీస్తే అయినందువల్ల ఆయన పరమును వెలిగిస్తాడు. మీకు అది అర్థమైందా? ఇప్పుడు దానియేలు 12:3 చెప్తోంది, పునరుద్ధానులైన బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. మనము సమాధి నుండి పునరుద్ధానులమైనప్పుడు మన శరీరములలో ఉండే మహిమకు యేసుక్రీస్తు మహిమగల శరీరములో ఉండే ప్రభువైన యేసు మహిమే ఒక క్రమము. మనము ప్రకాశించుతాము. మనకు ప్రకాశించే వెలుగు ఉండబోతోంది. బైబిల్ మనకింకా ఏం బోధిస్తోందంటే మన నూతన శరీరములకు అనంతమైన శక్తి ఉంటుంది అని. పౌలు దీని గురించి ఈ విధంగా రాశాడు, మన శరీరములు బలహీనమైనవిగా విత్తబడి బలమైనవిగా లేపబడును. బలహీనతతో విత్తబడతాము. ఎంతమందికి తెలుసు మరణించిన శరీరమునకు శక్తి గాని బలంగాని ఉండదని? అయితే సమాధి నుండి బయటకు వచ్చినప్పుడు మనకు ఎంతో శక్తి ఉంటుంది. ఒక వెలిగించే బోల్ట్ మనల్ని ఎలక్ట్రిసిటీతో సూపర్ చార్జ్ చేసిందనుకుంటాం. మన పునరుద్ధానపు శరీరములు అద్భుతంగా ఉంటాయి. ఉత్సుకత శక్తితో నిండి ఉంటాయి. అసాధారణంగా పనిచేయగలిగే సామర్థ్యంతో ఉంటాయి. పునరుద్ధానం తర్వాత ప్రభువైన యేసుని గురించి చదివినప్పుడు ద్వారం నుంచి వెళ్లకుండా మూసిన ద్వారాల నుండి ఆయన వెళ్ళగలడు. మీకది గుర్తుందా? ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. దానంతటికీ అర్థమేంటో నాకు తెలీదు, కానీ మనం పరమలోని ట్రాఫిక్లో చిక్కుకోమనే ఫీలింగ్ నాకుంది. అది ఖచ్చితంగా తెలుసు. ఎక్కడ ఉండాలంటే అక్కడ ఉండగలం, ఉంటామని నేను అనుకుంటున్నాను. ప్రయాణంలో కొన్నిసార్లు ఉండే బాధలాంటి దాన్ని అనుభవించనవసరము ఉండదని నేను అనుకుంటున్నాను. ఇక చివరిగా మన నూతన శరీరములు అద్భుతంగా పరము మరియు నిత్యత్వమునకు సరితూగేలా ఉంటాయి. దేవుడు మనకిప్పుడు మనకున్న శరీరాల్లాంటి నిజమైన శరీరమును ఇస్తాడు. అయితే పూర్తిగా మేకోవర్ చేసి మార్పు చేసి శరీరేచ్ఛలతో ఆ పైన పాలించబడనిది. చెప్పేది వినండి, కానీ ఆత్మ కోరికలతో నడిపించబడేదాన్ని ఇస్తాడు. యేసుక్రీస్తు అనుచరులుగా మనము ఆ నిరీక్షణతోనే ఉంటాము. జీవితానికి మరణము అంతము కాదన్న గ్యారంటీ ర్యాప్చర్ ఇస్తుంది. అది నూతన ఉనికికి మన పూర్ణమైన మహిమ పరచబడిన శరీరములలో నూతన జీవితం. పక్కనున్న వారిని చూసి చెప్పండి, నాకు నూతన శరీరం వస్తుంది. <laughs> ఆమెన్. <laughs> ఆమెన్. ఓకే, ఇప్పుడు దీని నుంచి ముందుకు వెళ్దాం. గుర్తుందా? ఇప్పుడు ఇది అవుట్లైనే, ఇక్కడ స్ట్రక్చర్ ఉంది. ఒకటి యేసు రాకడా, తర్వాత క్రీస్తునందు మరణించిన వారు లేపబడతారు, తరువాత అందరూ మార్చబడి పరమునకు వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. ఇదంతా మనం కవర్ చేశాం. ఇప్పుడు ఈ ర్యాప్చర్ విషయం వస్తుంది. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. బైబిల్ చెప్తోంది, ఒక నానో సెకండ్లో ప్రభువు విశ్వాసులను తన వద్దకు పిలుచుకుంటాడు. మనం భూమి మీద నుంచి మాయమైపోతాము. క్రీస్తుని ప్రభువుగా ఒప్పుకున్న ఏ ఒక్కరూ కూడా వదిలివేయబడరు. మనం రిటర్న్ అవుతాం. పునరుత్థానము, విమోచనము, ర్యాప్చర్, ఆ తర్వాత పునఃకలయిక. 1 తెస్సలోనికయులు 4:17 వచనం చెప్తోంది, ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. 3 పునఃకలయికలుంటాయి. వాటిని గురించి మీకు చెప్పాను కూడా. ప్రాణము మరియు శరీరములు కలిసి తిరిగి కలవడము, మరణించిన విశ్వాసులు సజీవులైన విశ్వాసులను కలవడము, మరియు విశ్వాసులందరూ తమ ప్రభువుని కలవడము. అదే ర్యాప్చర్. ఆయన తిరిగి వస్తున్నాడు. మనము లేపబడతాము. మన శరీరములు మార్పు చెంది లేపబడిన ప్రభువైన యేసు శరీరములా ఉంటాయి. తర్వాత మన ప్రియమైన వారిని ఆకాశమండలములో కలుస్తాం. కలిసి యేసుక్రీస్తుతో ఆయన మన నాయకుడిగా, మార్గదర్శిగా పరమునకు వెళతాము. ఇది తథ్యం. మీరు మీ రిజర్వేషన్ చేసుకున్నారా? పరమునకు వెళ్ళడానికి రెడీగా ఉన్నారా? అయితే మీరు చేయవలసిందిదే, మీ పాపమును ఒప్పుకోవాలి. మీరు ప్రభువుకు విరోధంగా వెళ్లారని పాపి అని ఆయనకు చెప్పాలి. మీరంటారు, నేను అలా ఏమాత్రం అనను, నేను వినయంగా ఉండను. మీరు అలా చేయలేకుంటే రక్షణ పొందలేరు. ఎందుకంటే నా తండ్రి పాస్టర్గా ఉన్నప్పుడు చెప్పేవారు, నీకు తెలుసా డేవిడ్, నా ప్రజలతో నాకున్న కష్టమైన విషయం నేను వారిని రక్షించడానికి ముందు వారిని పోగొట్టుకోవాల్సి వస్తోంది అని. ఎందుకంటే కొంతమంది తప్పిపోవాలనుకోరు. చూడండి, మీకు గాని యేసుక్రీస్తు తెలియకుంటే, మీ పాపంలో ఎన్నడూ క్షమించబడకుంటే మీరు తప్పిపోయారని బైబిల్ చెప్తోంది. అయితే మీరు ఇలానే ఉండనవసరం లేదు. ఎందుకంటే మీరు గాని ప్రభువా యేసు, నేను ఒక పాపినని తెలుసు, నేను రక్షణ పొందాలని తెలుసు, ప్లీజ్ వచ్చి నా పాపాల నుంచి నన్ను క్షమించు అని అడగాలి. అప్పుడు ఆయన స్వయంగా వచ్చి మీతో నివాసముంటాడు. అంతేకాదు, మీరు పరములో ఉంటారు. ఏదో ఒక రోజున మహిమలో నేను మిమ్మల్ని చూస్తాను.
దేవుని వాక్యాన్ని మనం ఎంత ఎక్కువ అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని మనం అంత ఎక్కువ అర్థం చేసుకుంటాం. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి చర్య మీ పాపానికి పశ్చాత్తాపపడడం, యేసుక్రీస్తుని మీ యజమానిగా, మీ రక్షకునిగా మారమని ఆయనను అడగడం. మీరు దేవుని ఉచిత రక్షణ యొక్క బహుమతిని స్వీకరించాలనే నిర్ణయం తీసుకున్న తర్వాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు నేడు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకుంటే మీ నిర్ణయాన్ని విశ్వసనీయ మినిస్ట్రీలో లేదా స్థానిక చర్చిలో ఇతర క్రైస్తవులతో పంచుకోవాలని, మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీ పెరుగుదలను కొనసాగించాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దేవుడు మీతో నడుస్తున్నప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో మిమ్మల్ని చూసేందుకు నేను ఎదురుచూస్తున్నాను.